హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానంద మాట్లాడుతున్నా. సో ఈరోజు నేను చూపించబోయే వీడియో ఎవరికైతే సెక్స్ కోరికలు తక్కువగా ఉంటాయో సో వారికి ఈ యొక్క నేను ఇప్పుడు చెప్పేటటువంటి ఈ home remedy అనేది వారిలో సెక్స్ కోరికలు పెంచి వయాగ్రా లాగా పనిచేసేటటువంటి ఈ యొక్క చిట్కా అండి. సో దీనివల్ల నేను ఇప్పుడు చెప్పబోయే వీడియోను చూసి యూజ్ చేయడం వల్ల వారికి ఈ వయాగ్రా టాబ్లెట్స్ వేసుకునే అవసరం అనేది ఉండకుండా చేస్తుంది. సో అట్లాంటి గృహ చిట్కా అండి. ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కూడా. దీనివల్ల ఈ సెక్స్ కోరికలు తగ్గడము, అంగము స్తంభించకపోవడము, సో ఇట్లాంటివి ఈవెన్ ఏజ్ బార్ అంటే సిక్స్టీ ఏజ్లో కానీ ఫార్టీ ఏజ్లో కానీ సో ఇట్లా ఏజ్ అనేది ఎక్కువ ఉన్న వారిలో కూడా నేను ఇప్పుడు చెప్పబోయే చిట్కా సెక్స్ సంబంధ సమస్యలు తొలగించి వారికి అంగస్తంభన జరగడము, దాంతోపాటుగా సెక్స్ కోరికలు పెరగడము అనేది జరుగుతుంది. ఈ సింపుల్ చిట్కా అండి. సో దీనికి మీకు కావాల్సిన పదార్థాలు ముందుగా నేను చెప్తాను. ఆనియన్, ఉల్లిగడ్డ. సో ఇది చిన్నగా ఉంది, మీరు ఒక మీడియం ఆనియన్ అవసరం పడుతుంది. సో దాంతోపాటుగా ఇవి వెల్లుల్లిపాయ రెబ్బలు, ఓకేనా. సో నేను మీకు ఇక్కడ చూపించడానికి ఖాళీ ఒక నాలుగు మాత్రమే వెల్లుల్లిపాయ రెబ్బలు నేను చూపిస్తున్నాను. సో మీకు ఏ విధంగా మోతాదు అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో దాంతోపాటుగా ఆవు నెయ్యి, సైంధవ లవణము. సో చూడ్డానికి ఇలా లైట్గా ఎర్రగా కలర్ కనిపిస్తుంది సైంధవ లవణము, ప్లస్ మిరియాల పొడి. ఓకే వ్యూవర్స్, మిరియాల పొడి. సో ఇవి మాత్రమే మీకు తయారు చేసుకోవడానికి యూజ్ అవుతాయండి. సో దీన్ని నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. సో ముందుగా మీకు కావాల్సింది ఏంటంటే నెయ్యి అండి. ఇది ఆవు నెయ్యి. సో మీరు ఏం చేస్తారు అంటే ఒక స్టవ్ పైన ఒక కంచుడు పెట్టండి. కంచుడు పెట్టిన తర్వాత దాంట్లో ఇది one teaspoon, okay viewer. So చూడండి, వన్ టీ స్పూన్ మీకు చూపించ చూపిస్తున్నాను. సో వన్ టీ స్పూన్ వేయండి కంచుట్లో, ఓకేనా. సో వన్ టీ స్పూన్ ఆవు నెయ్యికి మీరు ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు ఇరవై, వన్ టీ స్పూన్ ఆవు నూనెకు ఇరవై వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసి లైట్గా గోల్డ్ కలర్ వచ్చేదాకా కొద్దిగా ఫ్రై చేయండి, ఓకేనా. సో ఇలా మీరు కంచుట్లో వేసిన తర్వాత లైట్గా ఫ్రై ఫ్రై చేయండి, అంటే గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి పెట్టుకోండి, ఓకేనా. సో ఇలా ఈ ఇరవై రెబ్బలు ఫ్రై చేసి పెట్టుకోండి. దీన్ని ఏ విధంగా అంటే మీరు డైలీ రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు ఉంటాయి కదండి, ఏదైతే మనం నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నామో గోల్డ్ కలర్, సో వీటిని ఇరవై ఈ రెబ్బల్ని చేసుకున్నారు కదా, సో వీటిని మీరు ఒక గాజు సీసాలో భద్రంగా పెట్టుకోండి. సో మీరు ఏం చేస్తారంటే డైలీ రోజు ఒక రెండు వెల్లుల్లిపాయ రెబ్బల్ని డైలీ రాత్రిపూట అన్నం తినే ముందు ఏదైతే మొదటి ముద్ద తింటారో సో మొదటి ముద్దలో ఈ రెండు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కలిపి తినండి. సో ఇలా రోజు రాత్రి రెండు మాత్రమే వెల్లుల్లిపాయ రెబ్బల్ని యూజ్ చేయండి. దీనివల్ల ఏదైతే నేను ఇప్పుడు ముందుగా చెప్పానో ఈ సెక్స్ కోరికలు పెరగడం, అంగస్తంభన జరగడం లాంటివి జరుగుతాయి. సో దాంతోపాటుగా ఇప్పుడు ఉల్లిపాయ. సో ఉల్లిపాయను ఏం చేస్తారంటే మీరు చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. సో మీకు ఈ పొట్టు తీసేయండి. సో మీకు చూపించడానికి ఈ వీడియోను తయారు చేస్తున్నాను అంతే. సో పొట్టును ముందుగా మీరు తీసేయండి. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో అనే విధానాన్ని మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఓకే వ్యూవర్స్, క్లియర్గా అర్థం కావడం కోసం ఇలా నేను చూపించడం అనేది జరుగుతుంది ప్రతి ఒక్క వీడియోలో. సో ఇలా మీరు ఈ ఉల్లిపాయని, అంటే ఏదైతే మీడియం ఉల్లిపాయ తీసుకుంటారో సో దాన్ని మీరు ఇలా రౌండ్గా కోసి కట్ చేసుకొని పెట్టుకోండి. అంటే దీన్ని మొత్తం టోటల్గా ఒక ఐదారు రౌండ్లు వచ్చేలాగా, అంటే ఐదారు ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. సో దీనిపైన ఏం చేస్తారు అంటే ఏదైతే ఈ సైంధవలవణం ఉందో దీన్ని చిటికెడు తీసుకొని ఇలా ప్రతి దానిపైన చల్లండి. ఓకేనా? సో దాంతోపాటుగా మిరియాల పొడి. సో మిరియాల పొడి కూడా ఇలా మీరు చిటికెడు తీసుకోండి. చిటికెడు తీసుకొని ఇలా ప్రతి దాని మీద చల్లండి. ఓకే వ్యూవర్స్, సో చూశారు కదా, ఈ విధంగా చల్లుకున్నటువంటి వీటిని మీరు వీక్లీ అంటే వారానికి రెండు ఉల్లిగడ్డల్ని ఇలా తినాల్సి ఉంటుంది. సో దీన్ని మీరు తినడానికి అంటే డైరెక్ట్గా తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే వారానికి రెండు సార్లు మీరు అన్నం తినడంలో దీన్ని కలుపుకొని తినండి. అంటే ఎప్పుడైనా సరే మధ్యాహ్నం కానీ రాత్రి కానీ అన్నంలో మీరు దీన్ని కలుపుకొని తినండి. సో ఇలా వారానికి ఉల్లిపాయను రెండు సార్లు యూజ్ చేయండి. తర్వాత ఏదైతే ఈ ఎల్లిపాయ రెబ్బలను నేను చెప్పానో ఈ ఇరవై మీరు రెడీ చేసుకుని పెట్టుకోండి. సో ప్రతిరోజు రెండు ఎల్లిపాయ రెబ్బల్ని మొదటి ముద్దలో రాత్రి తినే ముందు వీటిని తిని మిగతా అన్నాన్ని తినండి. సో ఇలా చేశారంటే మీకు కేవలం వారం రోజుల్లోనే మీకు దీని యొక్క పనితనం, అంటే ఏదైతే ఈ సెక్స్ సంబంధ సమస్యలని చెప్పానో సో వాటిని నిర్మూలించి మళ్ళీ మీకు సెక్స్ కోరికలు పెరగడం, దాంతోపాటు అంగస్తంభన జరగడం ఖచ్చితంగా జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది సింపుల్ చిట్కా అండి, ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. సో దీన్ని పాటించి చూడండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి.